Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. సినిమాలో నుంచి నటన కనిపించినందుకు నటులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వాలు అవార్డులు అందజేస్తుంటాయి. అలాగే ప్రభుత్వాలు నడిపే వ్యక్తులను కూడా అవార్డులు ఇచ్చే సంస్థలు కూడా ఉన్నాయి. సో మన దేశంలో ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అధికారంలో ఉన్న పార్టీలు, ఇంకా వాటి అధినేతలు ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారనే విషయంలో India Today of the nation పేరుతో సర్వే నిర్వహించింది. ఈ జాబితాలో దక్షిణ భారతదేశం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు టాప్ ఫైవ్లో చోటు దక్కించుకున్నారు. సీఎంల పనితీరు, వారిపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాల ఆధారంగా చేసుకుని నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఏపీ సీఎం Chandrababu నాయుడు ఐదో స్థానంలో నిలిచారు. కాగా ఈ జాబితాలో తొలి స్థానంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉండగా రెండో స్థానంలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ నిలిచారు. మూడో స్థానంలో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చోటు దక్కించుకోగా నాలుగో స్థానంలో దక్షిణాది సీఎం స్టాలిన్ ఉన్నారు. స్టాలిన్కు నాలుగు పాయింట్ ఏడు శాతం ఓట్లు రాగా Chandrababu కు నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ప్రమాణ స్వీకారం చేసిన రెండు నెలలకి ఐదో స్థానంలో నిలిచారని, త్వరలో అన్ని స్థానాలు దాటుకుని మొదటి స్థానానికి చేరుకుంటారని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఏపీ సీఎంగా Chandrababu నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు కావస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు కావడం లేదని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్న జాతీయ స్థాయిలో ఉత్తమ సీఎంల జాబితాలో ఆయనకు చోటు దక్కడం నిజంగా గమనార్హం. ఒక రకంగా వీళ్ళంతా ఫేక్ ప్రచారం చేస్తున్నట్టు ఇదంతా ఇదంతా ఈ పేటీఎం బ్యాచ్ కూడా. సో అయితే దీనిని టీడీపీ శ్రేణులు విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నాయి. అయితే నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న నేతకి జాతీయ స్థాయిలో మద్దతు లభించిందని చెప్పొచ్చు. అందుకు తక్కువ కాలంలో టాప్ ఫైవ్ జాబితాలో చోటు దక్కించుకుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో వాస్తవానికి ఏపీ సీఎంగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేసి చాలా కొద్ది నెలలే కావస్తుంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.